నిరుపేద కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అండగా నిలుస్తాయని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. రుద్రంగి మండల కేంద్రానికి చెందిన 9 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు మంజూరు కావడంతో మండల ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ 9 మంది లబ్ధిదారులకు 2,33,000 రూపాయల చెక్కులు పంపిణీ చేసినట్లు తెలిపారు. ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యం చేయించుకుని అప్పుల పాలైన నిరుపేద కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అండగా నిలుస్తాయని అన్నారు. సీఎం సహాయ నిధి చెక్కులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య, డీసీసీ కార్యదర్శులు చెలుకల తిరుపతి, ఎర్రం గంగా నర్సయ్య, సూర యాదయ్య, పిడుగు లచ్చిరెడ్డి, మడిశెట్టి అభిరాజ్, గడ్డం శ్రీనివాస్, ఇప్పా మహేష్, అక్కినపల్లి శ్రీనివాస్, హీరో దయ్యాల శ్రీనివాస్, దేశావేని భూమేష్, దాసరి గంగరాజం తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ చెక్కులు లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆదిశీనన్న గారి ఆదేశానుసారం ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. పేదల అభివృద్ధి ధ్యేయంగా, పేదల అభ్యున్నతి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చినటువంటి పేద ప్రజలు ప్రతి ఒక్క దానిలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడ కూడా పేదవాళ్ళు హాస్పిటల్కి వెళ్తే కానీ, విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో ఎక్కడ కూడా వెనుకకు పోకూడదన్న ఉద్దేశంతో ముఖ్యంగా విద్యా వైద్య రంగానికి ప్రాముఖ్యతనిస్తూ ముందుకు పోవడం జరుగుతుంది. అదేవిధంగా మొన్నటికి మొన్న రైతులకు కూడా రుణమాఫీ చేసి రైతుల బాధలను తీర్చిన ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. మున్ముందు కూడా మండల కేంద్రంలోని పేద ప్రజలకు పనిచేయడానికి ఆదిశీనన్న ఇళ్ళవేళలా అందుబాటులో ఉంటానని చెప్పడం కూడా జరిగింది. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లీడర్ల, కార్యకర్తలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
పెద్దలు గౌరవనీయులు ఆదిశన్న గారి చొరవతో అప్పుడు సీఎంఆర్ఎఫ్ కోసం మా రుద్రంగి గ్రామస్తులు పెట్టుకున్న మొర వల్ల మరి తను స్పందించి సీఎం రేవంత్ రెడ్డి గారి ఛాంబర్లో మరి ఈ యొక్క ఫైళ్ళను పంపించి వెంటనే మరి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ తెప్పించడం జరిగింది. మరి ఇందుకు గాను పెద్దలు సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు కూడా మా యొక్క గ్రామంలోని బాధితుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో ఏ విధంగా అయితే ఇందిరమ్మ రాజ్యం ఎంత వర్ధిల్లిందో అదే రకంగా మరి వైఎస్ గారు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎంతో బలోపేతంగా ఉండే దాన్ని మరిపించడానికి కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదే తరహాలో వారు ఈ యొక్క పాలన చేస్తున్నారు. ఆయనకు చేదోడు వాదోడుగా మనం అందరం కూడా ఉండి కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ వీరికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రుద్రంగి మండల కేంద్రంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వివిధ హోదాల్లో ఉన్న మాజీ ప్రజాప్రతినిధులకు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ చెక్కులు గతంలో వీరు లబ్ధిదారులు అప్లై చేసుకున్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల పెండింగ్లో ఉండడం ద్వారా మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆదిశేన గారు కృషితో ఈ చెక్కులు ఇవాళ రిలీజ్ కావడం జరిగింది. దీనికి ప్రత్యేక చొరవ చూపిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ఇక్కడికి సీఎంఆర్ చెక్కులు ఇచ్చిన లబ్ధిదారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో పేదల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి రుణమాఫీ. ఎందుకంటే 10 సంవత్సరాలు ఇవ్వకుండా రేపు మాపాన్ని కాలయాపన చేసినటువంటి ప్రభుత్వం కాకుండా ఇవాళ ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండి ఇలా 6 గ్యారంటీలను అంచెలంచెలుగా అమలు చేసుకుంటూ వెళ్తున్న ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతకుముందు ఏ ఇంటికైనా ఏ